క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? కొన్నిసార్లు మనం మన స్థితిగతుల వైపు చూసుకొని బాధపడుతూ ఉంటాం. ఏంటి నా స్థితి ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటాం. ఇతరులతో మన స్థితిగతులను పోల్చుకుంటూ ఉంటూ ఉంటాం. వారి పరిస్థితి బాగుందని మన పరిస్థితి బాగలేదని ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఈ సందర్భంలో మిమ్మలను ధైర్యపరచుటకు పరిశుద్ధ గ్రంథముల నుండి ఒక మాటను నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేంటనంటే, ఈరోజు మనము ఈ ప్రకృతిని చూసి ఎంతో సంతోషపడుతుంటాం. చెట్లు, కొండలు, లోయలు, జలపాతాలు, పక్షులు, జంతువులు, జలచరములు ఏది చూసినా అద్భుతంగా, వింతగా, సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ప్రకృతిలో ఉన్న కొన్ని ప్రాంతాలను దర్శించినప్పుడు మన బాధలు మర్చిపోతూ ఉంటాం. అవి అంత సౌందర్యవంతంగాను మనకెంతగానో మేలుకరంగానూ ఉన్నాయి. అయితే మీకందరికీ ఈ విషయం తెలుసా? ఒకప్పుడు ఈరోజు మనం చూస్తున్న ఈ సృష్టి లేదు. ఈ విశ్వము శూన్యంగా ఉంది. మన భూగ్రహము ఖాళీగా ఉంది. ఇది నేను చెప్పట్లేదు, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనం చెప్తున్న మాట ఏంటంటే, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఇది దేవుడు ఈ సృష్టిని కలిగించే క్రమంలో ఉన్న పరిస్థితిని ఈ వచనం వివరిస్తుంది. కొంతమంది ఈ వచనాన్ని తర్జుమా చేసే విధానములో ఉండెను అనే స్థలములో ఆయను అని తర్జుమా చేయాలని భావిస్తూ ఉంటారు. వారి ఆలోచనలు వేరే. కానీ ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, భూమి ఒకప్పుడు ఏ స్థితిలో ఉందో దేవుడు మనకు తెలియజేయడానికి ఆ మాటలు రాసి ఉంచాడు. ఆయను అని ఎందుకు తర్జుమా చేయాలని వారు భావిస్తారంటే, ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనానికి ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనానికి కొంత గ్యాప్ ఉన్నట్టు వాళ్ళు భావిస్తారు. వాస్తవానికి ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం అనేది అది సమరీ స్టేట్మెంట్గా మనం దాన్ని తీసుకోవాలి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను అంటే ఆయన సమస్తాన్ని కలుగుజేసిన విధానం గురించి అది మాట్లాడుతూ, రెండో వచనం నుండి దేవుడు దాన్ని ఎలా చేశాడో మనకు వివరణ ఇవ్వటం జరిగింది. ఆయన ఈ సృష్టిని కలిగిస్తున్న క్రమంలో ఉన్నటువంటి పరిస్థితులేంటో మనకు తెలియపరచడానికి దేవుడు ఆ మాటలు ఉపయోగించాడు. అయితే ఒకప్పుడు నిరాకారంగాను శూన్యంగాను ఉన్నటువంటి ఈ విశ్వము ఈరోజు ఎంత సౌందర్యవంతంగా మారింది, ఎంత నిండుగా మారింది.
ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చేదిగా, సంతోషాన్ని ఇచ్చేదిగా మార్పు చెందింది. ఎవరు దీన్ని ఈ విధంగా చేశారు? దేవుడే. నిరాకారంగాను శూన్యంగా ఉన్నటువంటి ఈ సృష్టిని ఈరోజు మనం చూస్తున్నటువంటి ఆకారములోనికి, సంపూర్ణతలోనికి ఆయన తీసుకొచ్చాడు. ఆయనకున్న శక్తి సామర్థ్యాలకు ఈ సృష్టి ఒక రుజువు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మన జీవితం వైపు చూసుకుంటే, మన స్థితిగతుల వైపు చూసుకుంటే ఇలాగే అనిపిస్తుంది. నిరాకారంగాను శూన్యంగాను మన యొక్క జీవితము ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక వెలితిని మనము అనుభవిస్తూ ఉండొచ్చు. కొంతమంది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఈ వెలితి ఉండొచ్చు. లేదా మనం ఏదైనా ఒక నూతనమైన పని ప్రారంభించినప్పుడు, నూతన అధ్యాయాన్ని ప్రారంభించినప్పుడు అన్నీ కూడా ప్రారంభ దిస్ ప్రారంభ స్థితిలో ఉంటాయి కనుక మనుషులు దాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రారంభ స్థితిలో ఒక గొప్ప స్థితిలో ఉన్న వ్యక్తికి తగినట్టుగా, ఆ వ్యక్తికి అన్ని అమరినట్టుగా ప్రారంభ స్థితిలో ఎవరికీ ఉండవు. ప్రారంభ స్థితిలో కొద్ది కొద్దిగానే ఉంటాయి, చిన్న చిన్న ప్రారంభాలే ఉంటాయి. ఒక స్కూల్ గురించి ఆలోచిస్తే ఒకళ్ళిద్దరితో లేదా ఒక పది మందితో అది ప్రారంభమవుతుంది. ఒకేసారి వందల మంది, వేల మంది చేరడం అనేది సాధ్యం కాదు. ఏ వ్యాపారమైనా, ఏ కొత్త ఉద్యోగమైనా కొన్ని ఒడిదుడుకులతోటి తటపటాయిస్తూ అడుగులు వేసే పరిస్థితి ఉంటుంది. ఇది మనము నవ్వులు పాలవడానికి, మనుషులు మనల్ని చూసి ఎగతాళి చేయడానికి కారణం కూడా అవ్వచ్చు. అయితే ఈ దినం నేను మీకు గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, ఒకప్పుడు భూమి ఈ స్థితిలో ఉన్నప్పుడు దాన్ని నిరాకార స్థితిలో ఉన్నటువంటి భూమిని, శూన్య స్థితిలో ఉన్నటువంటి భూమిని ఈరోజు మనం చూస్తున్న ఈ అద్భుతమైన రూపంలోనికి తీసుకొచ్చిన దేవుడే మన స్థితిని మార్చేవాడై ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, మన స్థితి మొదట కొద్దిగా ఉన్నప్పటికీ తుదను మనము మా చివరికి మనం మహాభివృద్ధి పొందే విధంగా దేవుడు చేస్తాడని బైబిల్ చెప్తుంది. అయితే ఆ విధంగా మన జీవితంలో మార్పు జరగాలి అని అంటే మనం చేయాల్సిన ఒక నాలుగు పనులున్నాయి. ఆ నాలుగు పనులేంటో తెలుసుకుందామా? మనము మొదటిగా దేవుణ్ణి వెదికే వారంగా ఉండాలి. ఎందుకని? ఇప్పుడు చూడండి, మన నిరాకార స్థితిలో, శూన్య స్థితిలో మనం ఉన్నప్పుడు, ఉదాహరణకి ప్రస్తుతము ఎక్కువగా కనబడుతున్న ఒక సమస్య ఏంటి అని అంటే పిల్లలు లేకపోవడం. మనుషులలో సంతాన వృద్ధి తగ్గుతూ ఉంది. అంటే అనారోగ్య పరిస్థితులను బట్టి, స్త్రీ పురుషుల్లోనూ ఉన్న సమస్యలను బట్టి సంతాన లేమి ఎక్కువగా కనబడుతుంది. సంతాన లేమితో బాధపడుతున్నప్పుడు ఖచ్చితంగా హాస్పిటళ్ళు వెతుకుతూ ఉంటారు, డాక్టర్ల కోసం వెతుకుతూ ఉంటారు, ఎవరు వారికి ఈ విషయంలో సహాయం చేయగలరో వారి కొరకు వెతుకుతూ ఉంటారు. నిజమే కదా? అలాంటప్పుడు మన నిరాకార స్థితిలో, శూన్య స్థితిలో మనకు సహాయం చేయగలిగిన దేవుని కొరకు మనం వెతకాలి.
ఆయన తప్ప ఈ స్థితి నుండి మనను బయటికి తీసుకురాగలిగిన వారు ఎవరూ లేరు. ఈ స్థితిలో మనకు ఆయన తప్ప ఇంకెవరూ సహాయం చేయలేరు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ పరిమితమైన వారే, పరిమిత జ్ఞానం కలిగిన వారే, పరిమితమైన వనరులు కలిగిన వారే. ఇంకా చెప్పాలంటే ఏదైనా ముడిసరుకు ఉంటే తప్ప నూతనమైనది తయారు చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నవారే. కానీ సర్వశక్తిమంతుడు, శూన్యములో నుండి ఈ సృష్టిని కలుగు చేసిన వాడు ఆయన్ను వెతికే వారికి దొరుకుతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో శూన్యములో నుండి నూతనమైన కార్యాలు వారి కొరకు చేస్తాడు. అందుకే మన జీవితంలో మన నిరాకార శూన్య స్థితులు తొలగిపోవాలి అనంటే మొదటిగా మనం దేవుణ్ణి వెతకాలి. రెండవది, ఆయన మనము బతిమాలుకోవాలి. బైబిల్ చెప్తుంది, అడుగుడి మీకు ఇవ్వబడును. వెతకటం అనగా దేవుని మీదనే దృష్టి నిలిపే వారంగా, ఆయన కొరకు ఎదురు చూసేవారంగా ఉంటూ బ్రతిమాలుకోవాలి, ప్రార్థన చేయాలి. మనకున్న కఠిన పరిస్థితులను బట్టి ఎంతోమందిని మనం బతిమాలుకుంటూ ఉంటాం కదా. ఈ ఒక్కసారికి సహాయం చేయమని మనల్ని మనం తగ్గించుకుని అడుగుతూ ఉంటాం. కొన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, మన బాధలు చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ పని దేవుని దగ్గర ఎందుకు చేయము? మనుషులు మన యొక్క కన్నీళ్లు చూసి నవ్వుకుంటారు. మనుషులు మన బాధలు మనం చెప్పుకున్నప్పుడు మన గురించి ఏదో ఏదో అనుకుంటారు. వారు అందరూ ఒకే రకంగా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ మన దుఃఖాన్ని దుఃఖంగా అర్థం చేసుకునేవాడు, మన దుఃఖములో మన కన్నీటిని కన్నీటిని తుడవగలిగిన వాడు మన దేవుడు. ఆయన యందు విశ్వాసముంచి ఆయన బతిమాలుకుంటే, మనుషుల దగ్గర ఏడ్చి మనము చిన్న చూపు చూడబడే పరిస్థితి తెచ్చుకోవడం కంటే, కించపరచబడే పరిస్థితి తెచ్చుకోవడం కంటే, మనము నమ్మగలిగిన దేవుడు, నమ్మ నమ్మదగిన సహాయకుడైన దేవుణ్ణి బతిమాలుకోగలిగితే గొప్ప కార్యాలు, నూతనమైన కార్యాలు, స్థితి మార్చెడి కార్యాలు ఆయన చేస్తాడు. మూడవదిగా, మనకు తెలిసినంతలో పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండాలి. పాపమని తెలిసిన ప్రతిదానికి ప్రతి దాని నుండి దూరంగా తొలగిపోవాలి. పవిత్రతను ప్రేమించే వారంగా ఉండాలి. నాలుగవది, మనము మనకు వీలైనంతలో యథార్థమైన జీవితాన్ని జీవించాలి. యథార్థతను ప్రేమించాలి. దేవుణ్ణి వెతకాలి, ఆయన్ను బతిమాలుకోవాలి, పవిత్రమైన జీవితం కలిగి ఉండాలి, యథార్థంగా ఆయన వెతకాలి, యథార్థంగా మన జీవితంలో కొనసాగాలి. అప్పుడు దేవుడు మన స్థితిని మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితి మార్చబడాలని కోరుకుంటున్నావా? కోరికైతే ఉంది. అయితే ఆ కోరిక తీరాలి అంటే దేవుని వైపు చూడడం తప్ప మరొక దారి లేదు. దేవుని వైపు చూద్దాం, దేవుణ్ణి వెతుకుదాం, దేవుణ్ణి బతిమాలుకుందాం. దేవుని సన్నిధిలో పవిత్రమైన జీవితాన్ని జీవిద్దాం. యథార్థవంతంగా కొనసాగుదాం. దేవుడు నిశ్చయముగా మన స్థితి మారుస్తాడు. ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మలను ఆదరించినట్లయితే మనం విన్న ఈ మాటలను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో ఈ నాలుగు తీర్మానాలు చేసుకునే వారంగా ఉందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మా స్థితి మార్చేటి దేవా, నీకు వందనాలు. నీవు మా జీవితంలో ఈ కార్యము చేయగల సామర్థ్యం కలిగి ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నా. నిజమే, మీరు తప్ప ఈ స్థితిలో మాకు సహాయం చేయగలిగిన వారు, మమ్మలను బలపరిచిన బలపరచగలిగిన వారు మరెవరూ లేరు. దేవా, ఈ దినము ఈ మాటలు విన్నవారిలో ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరు హేళన చేయబడుతున్నారో, ఎవరు నిందలు మోస్తున్నారో, ఎవరు గొడ్రాలి స్థితిలో ఉన్నారో, ఎవరు ప్రారంభ స్థితిలో ఉండి నా స్థితి మారదా అని ఆలోచిస్తున్నారో, ప్రతి ఒక్కరూ ఈ మాటల ద్వారా నీ వైపు చూడ్డానికి, దేవా నీపై ఆనుకోవడానికి, మిమ్మల్ని బతిమాలుకోవడానికి, పవిత్రంగా వారి జీవితాలు కొనసాగించడానికి, వారి జీవితంలో యథార్థంగా జీవించటానికి మీ సహాయము ద్వారా స్థితి మార్పును పొందుకోవడానికి ఎదురుచూస్తుండగా, నీ సహాయాన్ని కోరుకుంటుండగా వారి జీవితంలో మీ సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ కృపాకార్యం వారి జీవితంలో జరిగించి వారు కోరిన రీతిలో మేలు పొందగలుగునట్లు సహాయం చేయమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభువు మీకు తోడయుండి మీ జీవితాల్లో స్థితి మార్పు చెందే అనుభవంలోనికి నడిపించుట ద్వారా ఆయన స్తుతించే భాగ్యము మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్.